బేసిక్గా ఓపెనింగ్స్లో ఏ హీరో అయితే టాప్లో ఉంటాడో ఆ హీరో the best అని చెప్పొచ్చు. ప్రస్తుతం ఉన్నటువంటి హీరోల్లో టాప్ బెస్ట్ ఫైనెస్ట్ ఓపెనింగ్స్ వచ్చే హీరో ఎవరంటే ఖచ్చితంగా ప్రభాస్. అందులో క్వశ్చనే లేదు, అసలు డిస్కషన్ లేదు దాని గురించి. అయితే ఇప్పుడు ప్రభాస్ పాన్ ఇండియా స్టార్ అయిపోవడం వల్ల, బాహుబలి తర్వాత వచ్చినటువంటి బేస్, అతను కష్టపడిన తీరు, అతని లెవెల్ ఆఫ్ పెర్ఫార్మెన్సెస్, ఇవన్నీ చాలా రీజన్స్ ఉన్నాయి. అతను ఎంచుకున్న సబ్జెక్ట్స్ బాహుబలి కానీ, బాహుబలి టూ కానీ, సాహో కానీ, what a stylish movie, Hollywood లెవెల్లో ఉంటుంది ఆ మూవీ. ఆఫ్ కోర్స్ హిందీలో హిట్ అయింది, మన దగ్గర ఫ్లాప్ అయింది. తను ఎంచుకునే విధానాలు, కథలు, కల్కి లాంటి ఒక డిఫరెంట్ జానర్ మూవీ, ఇట్లా ఇట్లాంటి సినిమాలు కూడా యాక్సెప్ట్ చేయొచ్చా అనే ఒక ఫీల్ని క్రియేట్ చేసి, ఫౌజీ వస్తుంది, పీక్ ఉంటుంది ఫౌజీ, మీకు స్పిరిట్ ఇక పిచ్చెక్కిపోతారు, ఇక మామూలుగా ఉండవు అతని సబ్జెక్ట్స్. నెక్స్ట్ వచ్చే ప్రతి సబ్జెక్టు కూడా అంతే ఇంట్రెస్టింగ్గా, కల్కి టూ ఇక థియేటర్లు దద్దరిల్లేలాగా మంచి మంచి సబ్జెక్ట్స్ తీసుకోవడం, పాన్ ఇండియా లెవెల్లో ఒక ఫేమ్ వచ్చినప్పుడు దాన్ని ఎంత బాగా వాడుకోవాలనేది ప్రభాస్కి బాగా తెలుసు, ఆ నెక్స్ట్ అల్లు అర్జున్కి తెలుసు. మీరు చూస్తారు నెక్స్ట్ వచ్చేది రామ్ చరణ్ ఎన్టీఆర్కి ఆ లెవెల్లో ఫేమ్ వచ్చినప్పుడు దాన్ని ఎట్లా వాడుకోవాలో తెలియదు అనేది చాలా స్పష్టం. ప్రభాస్ కూడా ఫస్ట్లో చాలా ఇబ్బంది పడ్డాడు. సాహో మన దగ్గర అబవ్ యావరేజ్ అయింది, ఆదిపురుష్ లాంటి డిజాస్టర్లు వచ్చాయి, రాధేశ్యామ్ లాంటి బిలో యావరేజ్ సినిమాలు వచ్చాయి. ఎనీవే, సో ప్ర ప్రభాస్ మళ్ళీ ట్రాక్లో పడ్డాడని చెప్పుకోవాలి. ఇప్పుడు ఎన్టీఆర్ రామ్ చరణ్ కూడా ట్రాక్లో పడాల్సి ఉంటుంది. గేమ్ చేంజర్, వార్ టూ లాంటి డిజాస్టర్లు వచ్చి, దేవరా లాంటి ఓకే ఓకే మూవీ వచ్చింది. అయితే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఓపెనింగ్స్లో ఇప్పుడు ఉన్నటువంటి హీరోలో ప్రభాస్ తోపెస్ట్. కానీ ఈ pan India kind of discussions రాకముందు నుంచి మీకు ఎప్పుడో ఒక సుస్వాగతం తర్వాత నుంచి చూసుకుంటే డిజాస్టర్ల మీద డిజాస్టర్లు కొట్టినా కూడా Pawan Kalyan the the lord of openings అని చెప్పుకోవాలి. ఎందువల్ల అంటే ఓపెనింగ్స్ అనే దానికి గొప్ప ఏంటి, అసలు దాని పారామీటర్ ఏంటి? నా దృష్టిలో ఏంటంటే ఒక హీరోని తెర మీద చూడడానికి నేనే ఫస్ట్ చూడాలి, నేనే డే వన్ చూసేసేయాలి ఈ హీరోని తెర మీద అని జనాలు ఏదైతే ఎక్సైట్ అవుతారో ఆ ఫ్యాక్టర్ అప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉండేది. నిజానికి ఉండకూడదు అది, చిరంజీవికైనా, బాలకృష్ణకైనా, పవన్ కళ్యాణ్కైనా, ప్రభాస్కైనా, మహేష్ బాబుకైనా, ఏ హీరోకైనా సరే హీరో కోసం థియేటర్లకు వెళ్ళే ఆ కైండ్ ఆఫ్ మెంటాలిటీ జనానికి ఉండకూడదు. కాంటెంట్ లాక్కెళ్ళాలని కోరుకుంటా. బట్ పవన్ కళ్యాణ్కి ఆ కైండ్ ఆఫ్ ఓపెనింగ్స్ ఎందుకు ఉండే అంటే ఆఫ్లైన్లో అతనికి ఉండేటువంటి ఫ్యాన్ బేస్ వల్ల. అప్పట్లో ఒక సినిమాని తను డీల్ చేసిన విధానం, అప్పట్లో బద్రీ కానీ ఖుషి కానీ వాటిలో సాంగ్స్ కంపోజిషన్ కానీ ఫైట్స్ కంపోజిషన్ కానీ కంప్లీట్గా పవన్ కళ్యాణ్ చూసుకున్నాడు. ఆ తర్వాత వచ్చిన జానీ సినిమా తనే కంప్లీట్గా పిక్చరైజ్ చేశాడని చెప్పి థియేటర్లకి జనం, డిజాస్టర్స్ మూవీ నేను కాదంట్లా, బట్ ఓపెనింగ్స్ కోసం జనం ఎగబడిపోయేవారు పవన్ కళ్యాణ్ అంటే. సో అంత క్రేజ్ ఉండేది. ఆఫ్లైన్లో కూడా అతను చేసే పనుల వల్ల చాలా ఇంట్రెస్ట్ క్రియేట్ చేసేవాడు, అతని మాటల వల్ల. సో అందువల్ల జనం ఎగబడిపోతారు అతను. తమిళనాడులో చూసుకుంటే రజనీకాంత్కి ఆ ఫేజ్ ఉంది, మళ్ళీ విజయ్కి ఉంది ఆ కైండ్ ఆఫ్ ఓపెనింగ్స్. ఇప్పుడు ఓజీకి ఆ లెవెల్ ఆఫ్ ఓపెనింగ్ అంటే డిజాస్టర్ సినిమా. అందుకే ఎందుకు చెప్తాను ఈ సోదంతా, ఇదంతా ఎందుకు చెప్పుకొచ్చా ఫస్ట్ నుంచి బాహుబలి, ప్రభాస్, అల్లు అర్జును, ఇంకోటి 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 పవన్ కళ్యాణ్ స్టార్టింగ్, ఇదంతా ఎందుకు చెప్పుకొస్తున్నా అంటే ఒక హీరోకి తన స్థాయిలో సినిమాలు లేకపోయినా కూడా ఏ pawan kalyan లెవెల్లో తన గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఆయన సినిమాలు ఏవీ లేవు. అజ్ఞాతవాసి ఎందుకంటే కాంబోస్ చెప్తున్నా, స్థాయి మీన్స్ కాంబినేషన్. ఒక డైరెక్టర్ ఒక హీరో కాంబినేషన్ పడితేనే ఈ గత పది పదిహేను సంవత్సరాల నుంచి జనాలు చూడడం స్టార్ట్ చేశారు. అజ్ఞాతవాసి పక్కన పెట్టేస్తే అది త్రివిక్రమ్ యొక్క బిగ్గెస్ట్ మిస్టేక్. pawan kalyan స్క్రిప్ట్ని సెలెక్ట్ చేసుకోవడం ఆయన యొక్క బిగ్గెస్ట్ మిస్టేక్. అది పక్కన పెట్టేస్తే మిగతా అవి ఎక్కడ నా కాంబినేషన్ చూపించండి. The best డైరెక్టర్తో pawan kalyan తీసినటువంటి ఒక సినిమా చూపించండి, ఉండదు. మీకు మిగతా హీరోలు సుకుమార్ అని, రాజమౌళి అని, అంత పెద్ద పెద్ద హీరో డైరెక్టర్లు కూడా అక్కర్లా, చిన్న చిన్న డైరెక్టర్లు బెస్ట్ డైరెక్టర్లు ఉంటారు చిన్న చిన్న వాళ్ళలో కూడా, వాళ్ళని ఎంచుకుని వాళ్ళతో సినిమాలు తీయటం కానీ ఇవేమి ఏమి బోయపాటి లాంటి వాళ్ళతో కూడా సినిమాలు తీయడు pawan kalyan. ఎందుకు అనేది ఇక్కడ దానికి డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి. అతను ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంటుందనో, అతను వాళ్ళతో ర్యాపో ఉండ ఉండకపోవడం వల్ల చేయడం, ఇట్లా రకరకాల రీజన్స్ ఉన్నాయి. But every director every hero should select a perfect director combo. ఈ మధ్య ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి ఈ ట్రెండ్ బాగా పెరుగుతుంది. This should happen, ఎందుకంటే బెస్ట్ కాంబోస్ రావాలి, దానివల్ల బెస్ట్ కంటెంట్ వస్తుంది బయటికి. అజ్ఞాతవాసి లాంటి ఫ్లాపులు కూడా రావచ్చు, అది వేరే విషయం. బట్ స్టిల్ కాంబినేషన్ బెస్ట్ ఉండాలని నా ఉద్దేశం. అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే ఇది ఒక మెయిన్ రీజన్. ఇప్పుడు సాహో లాంటి తీసిన సినిమా తీసిన సుజీత్ సినిమా అనే కాంబినేషన్ ఒకటి, సాహో I mean Sujeeth చాలా పెద్ద ఫ్యాన్ అవడం pawan kalyanకి ఫస్ట్ నుంచి, అంటే క్వాలిటీ క్వాలిటీ విషయంలో కూడా ఎప్పుడు ల్యాక్ అవుతూ వస్తున్నారు pawan kalyan మూవీస్. మీకు భీమ్లా నాయక్ తీసుకోండి, అంటే డైరెక్టర్లు భీమ్లా నాయక్ డైరెక్టర్ అప్పట్లో ఒకడు ఉండేవాడు లాంటి సినిమాలు తీసాడు, అసలు ఎవరో కూడా తెలియదు అతను అసలు ఎవరికి. మిగతా హీరోల సినిమాలు అదే టైంలో మీరు కంపేర్ చేస్తే చాలా చాలా మంచి మంచి సినిమాలు తీసిన వాళ్ళు ఎక్కువ కనిపిస్తారు. కంపారిటివ్ కంపారిటివ్ రేషియో చూస్తే సత్తా ఉన్న వాళ్ళు కనిపిస్తారు, కాంటెంట్ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. వకీల్ సాబ్ లాంటి సినిమాలు, భీమ్లా నాయక్ లాంటి సినిమాలు, రీమేక్ సినిమాలు, ఇవన్నీ కూడా రీమేక్ సినిమాలతో వెక్స్ అయిపోయి ఉన్నారు. గోపాల గోపాల దగ్గర డాలీ అనే డైరెక్టర్ గోపాల గోపాల డైరెక్ట్ చేశాడు. అసలు pawan kalyan సినిమాలో డైరెక్టర్స్ ఎవరో కూడా ఇన్ని సంవత్సరాలుగా ఎవరికి తెలియదు. క్రిష్ లాంటి ఒక డిజాస్టర్స్తో ఉన్నటువంటి వ్యక్తితో హరిహర వీరమల్లు తీశాడు మొన్న. ఒక సినిమా అని కాదు, మీకు ఇట్లా పేర్లు చెప్పే కొద్దీ దాంట్లో ఉన్న నెగిటివ్స్ నేను చాలా క్లియర్గా చెప్తాను pawan kalyan cinemas. So content ఉండదు, కాంబో ఉండదు, క్వాలిటీ కూడా ఉండదు. మొన్న హరిహర వీరమల్లు క్వాలిటీ చూసి థియేటర్లో దలగల బద్దలు కొట్టేసుకున్నాం డే వన్. అసలు అంత చీప్ క్వాలిటీ, దాన్ని ఎట్లా ఆడియన్స్ని ఫ్యాన్స్ని టేక్ it for గ్రాంటెడ్గా తీసుకుంటాడు pawan kalyan, అందులో క్వశ్చనే లేదు. అతనికి పొలిటికల్ అఫిలియేషన్స్ ఉన్నప్పుడు దీన్ని కంప్లీట్గా పక్కన పెట్టేసి ఆయన అందులోకి వెళ్ళిపోవడం హ్యాపీ. కంప్లీట్ డెఫినెట్లీ సపోర్ట్ చేసే వాళ్ళు చేసుకుంటారు. పొలిటికల్ సినారియో డిఫరెంట్ కాన్సెప్ట్. కానీ ఒక సినిమా నువ్వు తీస్తున్నప్పుడు అది ఎవరికైనా వర్తిస్తుంది. ప్రభాస్ని కూడా ఆదిపురుష్ అప్పుడు ఇదే మాట అంట, వార్ టూ అప్పుడు నేను ఎన్టీఆర్ని ఇదే మాట అంట, గేమ్ చేంజర్ అప్పుడు రామ్ చరణ్ ఇదే మాట అంట. ఎవరైనా సరే ఇక్కడ మ్యాటర్ అది కాదు, pawan kalyan అంటాం కాదు ఏ, కానీ ఎక్కువగా తీసుకునేది మాత్రం pawan kalyan. నేనేం చేసినా సరే అంటే చూసేస్తారా అనేది, నేనేం చేసినా సరే చూసేస్తారు అనే టేక్ it for granted హీరోలు ఉంటారు. కొంతమంది ఉంటారు, వాళ్ళ పేర్లు ఎందుకు కానీ వాళ్ళ గురించి కాదు, సీనియర్ హీరోలు ఒకడు ఉన్నాడు అట్లా, వాళ్ళ గురించి నేను అనట్లా.
నేను ఏం చేసినా సరే డైరెక్టర్లు నాకు నా చుట్టూ ఉన్న వాళ్ళు చూసుకుంటారులే, నేను దాని గురించి పెద్దగా పట్టించుకోకర్లేదు, నేను ఇటువైపు చూసుకుందాము నా పొలిటికల్ థింగ్ అనేది, ఇది టేక్ it for granted అంటున్నా. ఇది అసలు మంచిది కాదు. దానివల్ల pawan kalyan కెరీర్ పీక్లో ఈ పాన్ ఇండియా స్టార్ల కంటే ఇంకా బెటర్గా ఉండాల్సినటువంటి పొజిషన్ని ఇంకా ఇంకా కిందకి తనంతట తానే లాగేసుకున్నాడు కళ్యాణ్ అనేది. డెఫినెట్లీ రెండు వేల బద్రీ చూసినప్పుడు, బద్రీకి ముందు నుంచి కూడా నేను, తమ్ముడికి ముందు నుంచి కూడా నేను ఫ్యాన్ని. నేను చెప్తున్నా, తన సత్తా వేరు సినిమాల పరంగా, ఆయన లెవెల్ ఆఫ్ థింక్ థింకింగ్ వేరు. సరే ఆయన ఇన్వాల్వ్ అవ్వలేకపోతుంటే the best కాంబోస్కి ఆయన ఇవ్వ ఇవ్వకుండా రకరకాల రీజన్స్ వల్ల ఇవ్వకుండా ఇప్పుడు ఈ సిచ్యువేషన్ తెచ్చుకున్నారు. అయితే ఇప్పుడు ఎడారిలో ఒక సముద్రం క్రియేట్ చేసినట్టు లేదా ఒక చిన్న నది క్రియేట్ చేసినట్టు సుజిత్ ఒక క్వాలిటీని ఇచ్చాడు, ఒక మంచి మ్యూజిక్ని ఇచ్చాడు తమన్ను. ఈ కాంబో వచ్చింది, ఈ కాంబో చూసి జనాలు ఎగబడుతున్నారు. థియేటర్లో సినిమా రేపు పొద్దున్న ఫ్లాప్ అవ్వచ్చు, హిట్ అవ్వచ్చు, సెకండ్ థింగ్. బట్ ఇంత హైప్ ఎందుకు క్రియేట్ అయింది? ఒక normal commercial movie, Pawan Kalyan ఒక గ్యాంగ్స్టర్ లాగా మనం పంజాలో చూసాం, బాలులో చూసాం, బట్ స్టిల్ ఎందుకు ఎగబడుతున్నారు అంటే క్వాలిటీ, కాంబినేషన్, కాంటెంట్ స్ట్రాంగ్గా డెలివరీ అవటం, కాంటెంట్ అనేది ట్రైలర్స్లో వాటిలో చూడడానికి బాగుండేలా ఉండడం. అంతకు ముందు కూడా కొన్ని కొన్ని భీమ్లా లాంటి చోట కాంటెంట్ అంతా బాగున్నా కూడా ఈ కైండ్ ఆఫ్ మ్యూజిక్ లేదు అక్కడ, ఇదే తమనిచ్చినా కూడా ఒక కాంబినేషన్ మంచిగా లేదు, అసలు డైరెక్టర్ కూడా తెలియదు భీమ్లా నాయక్. సో ఇట్లా ఒక ట్రెండ్, ఒక గతంలో అద్భుతమైన ట్రెండ్స్ సృష్టించినటువంటి ఇదే pawan kalyan ఈ టైంకి వచ్చేసరికి పొలిటికల్గా వెళ్ళిపోయి కావచ్చు, సినిమాల పట్ల ఇంట్రెస్ట్ కోల్పోయి కావచ్చు, బట్ స్టిల్ ఒక ఒక ఇన్కమ్ మెకానిజం ఇదే ఉంది కాబట్టి దీంట్లో ఎంతో కొంత స్ట్రక్ అయిపోయి ఉన్నాడు కాబట్టి దీని గురించి కూడా అదే ట్రెండ్ ఫా అసలు సృష్టించడం మానేసి, ఇక్కడ సృష్టించడం ఎప్పుడో అయిపోయింది. ఆయన ట్రెండ్ నేనే సృష్టించాను అంటాడు, అదంతా అయిపోయింది. ఆయన ఆల్రెడీ ట్రెండ్ అవుతున్న దాంట్లో కనీసం క్యారీ కూడా అవ్వలేని సిచ్యువేషన్లో ఆయన స్ట్రక్ అయిపోయిన టైంలో సుజిత్ తీసుకొచ్చి ఒక అద్భుతాన్ని చూపించే ప్రయత్నం చేశాడు. అవుట్ సినిమా గురించి మాట్లాడాను, ట్రైలర్, బిఫోర్ ట్రైలర్ కానీ ఆ కైండ్ ఆఫ్ ప్రమోషన్స్ కానీ ఇవన్నీ చూసి జనం ఇందుకోసం ఎగబడుతున్నారు. అల్టిమేట్ ఫ్యాక్టర్ pawan kalyan, కానీ pawan kalyan చుట్టూ ఈ కైండ్ ఆఫ్ క్వాలిటీ, రీమేక్ గోల్ లేకుండా ఒరిజినల్ కంటెంట్ ఉండడం, ఆ కంటెంట్ క్వాలిటీతో ఉండడం, కాంబినేషన్ డీల్ చేసేటువంటి వ్యక్తి ఆ టీం మీద నమ్మకం ఉండడం, ఉన్న వాళ్ళలో బెటర్ లేరా బాబు సుజిత్ అనే ఫీలింగ్ క్రియేట్ అవడం. సుజిత్ ఆల్రెడీ సాహోతో స్టైలిష్గా చూపించాడు కదా ప్రభాస్ని హాలీవుడ్ లెవెల్లో, మనోడిని కూడా చూపిస్తాడేమో అనే ఒక ఆశ pawan kalyan ఫ్యాన్స్కి రావడం, ట్రైలర్లో అవన్నీ చూసి బాగున్నాయి ఏదో ప్రూవ్ అయ్యేలానే ఉందని ఒక ఆశ కలిగించడం, దీనివల్ల ఓజీ చుట్టూ అద్భుతమైనటువంటి హైప్ క్రియేట్ అయింది అని నేనైతే పర్సనల్గా నమ్ముతున్నా. సినిమా ఎట్లా ఉంటుంది అంటే సెకండరీ థింగ్. సో మీకు ఏమనిపించింది నేను చెప్పిన దాని మీద అనేది కామెంట్ చేయండి.